మన ఇది అవుతుందని.
ఎట్లా నమ్మకం?
నేను ఒక మాత్ర మింగలో ఒక ఏదో కానీ చేసుకోలే.
నీకేం జరిగింది?
నాకు అన్ని జరిగి కాలు అన్ని సచ్చు పడిపోయినా ఐదారు మంది ఎత్తుకొచ్చినారు.
ఇది
ఐదారు మంది నన్ను ఎత్తుకొచ్చినారు నీ కాడికి.
పడిపోయినా?
ఈ కాలు, ఈ చెయ్యి, ఈ కాలు.
పడిపోయినా? నువ్వు నమ్మచ్చా? చూడు.
ఒక మాత్ర మింగలా, ఒకటి ఏదో కానీ చేయలే. నీ కాడికి వచ్చిపోయినా.
నమ్ముతానే అబద్ధం చెప్తాను కాదు, నిజమే చెప్తాను.
చేతు నమ్మచ్చా?
నమ్మచ్చు కదా స్వామి.
ఈ పొద్దు ఒక్కడిని వచ్చింది నీ కాడికి నేను. ఆ పొద్దు ఐదారు మంది వచ్చిన వాళ్ళు, తోలుకొచ్చిన వాళ్ళు. ఈ పొద్దు నేను నీ కాడికి ఒక్కడిని వచ్చింది.
నమ్మచ్చా?
చెప్తున్నాడు కదా నమ్మొచ్చా అంటే ఆయన అడుగుతాం మళ్ళీ. ఆయన చెప్తున్నాడు కదా బాగా.
నీకు గుర్తుంది నువ్వు
నేను కూడా ఉన్నా కదా, నేను కూడా ఉన్నా కదా.
నువ్వే పట్టుకోండి.
నేను పక్కనే ఉన్నాను.
ఆయన పట్టుకొని చేసినాడు అంట.
ఇప్పుడు నేను బాగా నేను బాగా
మా నాకు రాబుద్ది ఏంది వచ్చిన నాకు ఇంకా కొన్ని ఉన్నాయి.
అట్లా అట్లా ముక్కోబో.
ఇచ్చినట్టు ఇచ్చినా మళ్ళా గుంజుకున్నావు, ఇచ్చినట్టు ఇచ్చినా మళ్ళా గుంజుకున్నావు.
జాతకు ఏమైనా సాయం చేయాలి? నువ్వు బాగా చేసినావా ఏనా? నువ్వు బాగా చేసినా జాతకు ఏమైంది?
చేయాలనే.
కొడుకుని ఇచ్చినావు కదా, కొడుకుని ఇచ్చినావు 12 ఏళ్ళు కదా.
ఎన్నేళ్ళకి? 12 ఏళ్ళు కొడుకుని. మరి ఇప్పుడు ఏం జరిగింది?
ఆడపిల్ల.
అబద్ధం మాట నీకు.
మాట
బిడ్డలు ఇస్తాను, బిడ్డలు కావాలన్నా
నాకు కొడుకుని ఇచ్చినప్పుడు నాకు కూతురుని అంటే లేదు, ఇంకోసారి కొడుకుని ఇస్తాను ఇవ్వ అంటే తిరిగి ఆడపిల్ల పేరు పెడతాను.
పేరు బిడ్డలు చేస్తానని బట్టలేసరి
నువ్వే అన్ని నువ్వే చేసినావు. నా పిల్ల చెల్లి బాగా నన్ను గడ్డకు వస్తే ఈ పిల్లి తూకుని బుద్ధి తూకుని చూపిస్తానని ఒక్కనాను నేను.
చూపిస్తానంటే మరి బాగా బాగా చేసేసరి
బాగా రావాలమ్మ చెల్లి పిల్ల అందరూ మట్టంగా రావాలని.
అట్లా వచ్చింది.
నా ఒడిని పెట్టేకొచ్చావు ఏమి? ఆ పొద్దునికి ఏ మాట పెళ్లి చేసి చూపించినా, ఆ పొద్దునికి ఏమి చేసినా?
నువ్వు చెప్పినవన్నీ నెరవేర్చినావు అమ్మయ్య.
ఏం చేసినా?
నాకు హార్ట్ ప్రాబ్లం బాగా చేసినాం.
హార్ట్ ప్రాబ్లం బాగైంది, ఎన్నెముకల ప్రాబ్లం బాగైంది.
హార్ట్ ప్రాబ్లం ఉంటే బాగా చేసినాం అమ్మయ్య.
ఏమొచ్చింది?
మల్లెపూల వాసన చూడమన్నావు, చూసినాం.
సరే, మల్లెపల్లి ఏముంటుంది?
మీరు ఇచ్చినది మీరే ఉంటారు.
సరే, మల్లెపల్లి అట్లా బాగైంది.
బాగా మీరే అమ్మయ్యా, మీరే చేసినారమ్మయ్యా.
మరి దీంట్లో ఉంటుంది.
నువ్వు చూపించదంటే మేము ఇంత దూరం ఇంటికి అమ్మయ్యా.
మేము చూపించక అట్లా చూపించక ఎట్లా ఉంటాము?
ఆయన అర్థం నీకెవరు కనపడుతుంది? సుత్తపడింది
ఎవరు చూడలేరమ్మయ్యా, ఎవరు చూడలేరు.
ఎవరికి కనపడదు మాది, నీకు తప్పితే ఎవరికి కానరాదు.
చూడలేవా? నా అర్థం కానొచ్చు.
కనబడతానే నువ్వు ఆడుంటే ఇంకా ఎవరు కనపడతలే, నీకే కనపడుతుంది కానీ.
మీ మహిమ ఎట్లమ్మయ్యా కనపడుతుంది? మీ మహిమ ఎట్లా కనపడుతుంది అమ్మయ్యా?
అందరికి కానొచ్చేదే కాదులే.
నా ముత్యాలపల్లిరా, ముత్యాలపల్లి నుంచి వచ్చి నా ఏందో చూపిస్తున్నా. ఇక్కడ అన్ని ఆడ ఇన్ని చూపిలా నేను, ఆడ ఇన్ని చూపిలా. ఎలక్షన్ పలా పార్టీకి వెళ్తారు, పలా పార్టీ ఓడిపోతారు, పలా ఇట్లేను ఇట్లేనే. ఏనా ఈ రాష్ట్రంలో ఎవరైనా పార్టీ గురించి చెప్పేవాడే లేడు.
మీరు చెప్పినారమ్మయ్యా ఈసారి మా ఇంటికి వచ్చి చెప్పినారు, టీడీపీ వస్తుందన్నారు అమ్మయ్యా.
మా ఇంటికి వచ్చి చెప్పినావు కదమ్మా ఇదే వస్తుందని అనేసి, వస్తుందని బండ పగలగొట్టి చెప్పినావు ఇంటికి వచ్చి, వచ్చి వచ్చింది
మా ఇంటికి వచ్చి చెప్పినారు కదా మీరు.
టీడీపీ వస్తుంది, మీరు ఎంతన్నా పెట్టేసుకోకండి అన్నారు.
బెట్టేసుకోపోండి, నేను ఉంటానని చెప్పినాడు. అయినా మేము బెట్టుకేం తూగలే, నువ్వు చెప్పినట్లు జరిగిందమ్మయ్య.
బెట్టు వద్దమ్మయ్యా, వద్దు, మీరు చెప్పినట్టు జరిగింది, అంతే అంతే సంతోషం.
బెట్టుకేం తూగలే మేము ఆడ.
నాడే తొందరగా సంతానం ఇస్తాను. ఈ పాపను ఎత్తుకొని పోయి ఆ నేలకట్టికి నాకు దోషం ఉంది, ఈ కాయ కొట్టుకు తొందరగా సంతానం ఏమన్నా?
అవును, మేము పూజ అన్నారు,
పూజ చేపిండి అన్నారు, మరి నాగదోషం ఉంది, నాకు పూజ చేపిండి అన్నారు, చేపిల్లమ్మయ్య.
పూజ చేపిమన్నారు.
అట్లేమన్నా ఉంటే మిమ్మల్ని అడుగుతాను మేము.
అట్లా కాదు, ఇప్పుడు పోతే పోతాను.
సరేలేమ్మయ్య.
ఈ అటాటాక నీకు ఎప్పటికి రాకూడదు. ఈ మల్లెపూలు మోసం ఈ అటాటాక ఎప్పుడు టచ్ కాకూడదు.
నీకు ఒడిబియ్యం పోస్తావా అని వారంకే ఒడిబియ్యం వచ్చింది బండి. వచ్చింటే మన పుణ్యానికి రాత్రి తీసుకొచ్చినావు.
ముక్కోసా మణిగొండ
నాకు ఏంటో షాగిబండ డొనేకల్ దగ్గర
ముక్కులు చికెన్ బండి ఎవరు ముక్కోసం
చిక్కి వస్తా బండి దొరికితే వారం లోపల నీకు వచ్చి ఒడిబియ్యం పోస్తాను మొక్క ఏంటో చిక్కింది.
చికెన్ రా మాట ఎక్కింది.
ఏం ఒడిబియ్యం మొక్క అంటే బాగా అవుతే నా బిడ్డ బాగా అవుతా అని ఏం ఒడిబియ్యం మొక్కనిందంట, బాగా అయిందే దానికి ఆటలు పోతుంది ఆవిడ.
ఆటలు పోతుంది బిడ్డ కొడుకు
నా బండ పెట్టుకోవాలి ఏం కాదు,
ఈ యొక్క చదువు ఇంగ్లీష్ కేసారు ఏమి రాదు, అక్షరమని రాదు.
అయ్యప్ప పోతాడంటే
నేను చూసుకుంటాను.
వాక బోర్ పడింది అనకపోయింది.
మాకు బోరు పడింది. ఒడిబియ్యం కట్టుతామంటే కట్టదు. ఇత్తనం పెట్టినాక నువ్వు ఒడిబియ్యం కట్టి ఇత్తనం పెట్టుకో అంటే దీపం రాలేదు, ఊరికైపోయినాను. ఏమి ఎక్కువ తక్కువ చేస్తుంటే ఊరికి
నీళ్ళు పడయా?
కొన్నా
కొండ
ఏమైనా బాగా కొన్నావా?
కొన్నా
అబద్ధం మాట కదా.
మాట
నువ్వు ఇన్నాడు నీకు నీళ్ళు పన్నాయి కదా, పన్నాయంటే పన్నాయి.
ఆడ బండి ఉందే, బండి మీద పన్నా, బండి కందే పన్నా.
కొన్నావా? బండి కింద కొన్నా.
నేను చెప్పిన బండ కింద నీళ్ళు ఉన్నాయని చెప్పిన, బండ తేలిపోవాలన్నా, బండ తెలిపినాక నీకు
నే పన్నా పన్నా
కొన్నా.
పెద్ద నీళ్ళు ఉన్నాయి.
నే పన్నా.
కాసుకొని వెళ్ళిపో.
అదేమో డిపో రాలేదని పంట పెట్టేశాను.
అన్నీ వస్తాయి, దీపం వస్తాయి, అన్నీ వస్తాయి. నీ బోర్ నీళ్ళు కొట్టాక నాకు కూలింది.
అంతేలే, కరెక్ట్.
నీ సంతానం నిలబడిపోవాలంటే ఓకే, ఆ సంతానం మీద
ఆమెకేంటి అవన్నీ అయిపోయినావా మన కొడుకుగానే ఇచ్చేసిన వాళ్ళకి ఆమె రోజుతో క్యా
బాగా
మళ్ళీ ఇస్తాను. తిరుపతి అడుక్కోలేదా? ఇలా అన్నా నేను చెప్పండి. ఆడ తిట్టినాక అన్న అలవాటు కొట్టాలని అడుక్కోవాలా. ఆడుండి అన్న ఇది ముక్కలు వస్తానే అన్న అలవాటు కొట్టాలని ఆడుకోవాలా.
అడగటం అడిగిస్తాంలేవా?
అడుగుతాను.
అది ముత్యాల తిరుపాలు పెట్టాల. ఆడపిల్ల పుడితే తిరుపాలమ్మ, మగ పెడితే ముత్యాల తిరుపాలు.
పెడతామా, అందరికి పెడతాం.
ఇది పెట్టుకో. నెల ఇది, 2 నెలలు ఇది, 3 నెలలు అటు పోతాను.
అటు పోతుంది.
నువ్వు చెప్పకూడదు, నేను చెప్పాలా?
ఏ నువ్వు చెప్పు, నువ్వే చెప్పాలి.
ఆడు చెప్పకూడదు, నేనే కనుక్కోవాలా. నాలో పౌరుంటే నేను కనుక్కుంటా. ఏనా నాలో పౌరు నేను కనుక్కోలేను. ఇది నాది.
కరెక్ట్ తల్లి.
ఇది నెల వారమైందా, 2 నెలల వారమైందా?
ఈ ముత్యాలం కట్టెక్కిందంటే అయిపోయా వాళ్ళు
అట్లా మరి కట్లేముంది, ఈ కట్లేముంది?
మరి
ముత్యాలం అసలు శక్తులన్నీ ఉన్నాయి కట్టలో.
లేకుండా మా తమ్ముడు లేకుంటే వీళ్ళకి మర్చిపోతుంటే మేము. మా తమ్ముడు తాట కింద కొన్నాడు అట్లా వాడే సన్న పిల్ల అయ్యి పెయ్యి ఆడ అందరూ అన్నం తిన కూర్చుంటుంటే నాటేసే వాళ్ళందరూ పెయ్యి, నాటేసే వాళ్ళందరూ అన్నం తిన కూర్చుంటారంట అందరూ.
వాళ్ళ అన్న ఆయన పోయి ఎత్తినారు.
పెయ్యి సన్న ఒక పిల్ల అయ్యింది పెయ్యి గణమంది పెయ్యి కేకేసిందంట, రాండి ఇట్లా కిందకు కొన్నాడని. ఆ పాప వచ్చేదాకా లేదు, మామే లేదంట.
60 మంది మగవాళ్ళు పోయినారు. 60 మంది మగవాళ్ళు అందరు పోయినారు.
చాలా పిల్లలు చాలా మంది పోయినారు నాటేసే వాళ్ళందరూ అన్నం తిన కూర్చోంటే ఇట్లా అందరు చేయని రాండి టాట కింద కొన్నాడు రా అంటే ఆ పిల్లోడు అంత నేడు బుదురా మొత్తం అంత తాగి ఎండుకలు ఒకటే ఉండవే, ఎండుకలు ఒకటే కనుతున్నవే.
చేను పక్కన ఏం లేదు, ఆ కోమలకు పోయిందంట ఆవిడ.
ఆ ట్రాల్ అంతా అదిమిడిచింది పక్కన.
చాలా
అప్పుడు ఆడపిల్లలు అందరూ కానీ జై అమ్మ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నాడు ఆవిడ.
ఆవిడ చాలా
అప్పుడు ఆడపిల్లలు అందరూ కానీ జై అమ్మ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నాడు ఆవిడ. ఆ పిల్లలకి ఒకటి తక్కువ ఇట్లా గుంజుకున్నాక ఒకటే ఇట్లా ఎత్తున్నారు,
ఆవిడ పైకి లేచింది. ఆ చేస్తాం 60 మంది మగవాళ్ళు ఎత్తునా ఆ పైకి లేయలేదు. అది
ఏది
ఇట్లా ఇట్లా ఎత్తున్నారు. ఆంజనేయ స్వామి పేరు ఎత్తున్నారు, ఇట్లా చాలా ఇట్లా ఎత్తున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ.
ఎత్తినారు, వాడు కిందికి వచ్చినారు.
ఆ ఎత్తినోడు లేచిందో ఆ పిల్లల్ని గుంజుకున్నారు. గుంజుకున్నాక ఎదుటి
ఆ ట్రాలీ ఏమన్నారు? ఆ ట్రాలీ ఏమన్నారు?
జై శ్రీరామ్
వాళ్ళకి
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నారు.
అన్నారు. లేచింది.
అన్నాడు ఓ పైకి లేచింది. అది లేచిన తర్వాత గడ్డు గుంజుకున్నారు.
ఆయన చొప్పు ఎక్కడ మాయమైనా లేదు, మరి కనపడలేదు.
అది ఆడ ఈడంతా ఈడంతా పెరిగింది.
అక్కడ పాప ఎక్కడ?
మరి కానరాలేదు, కానరాదు ఆ పాప.
లేదా లేదు మామే పెట్టిందంట, మామే పెట్టిందంట.
ఎంత తిన్నా పాప?
సన్నగున్నంట, ఇంత ఎత్తుకుందంట.
ఇప్పుడు ఆ పాప వచ్చి అంత
ఆ పాప లేదు, ఆడు ఆడిపోయి పాప అంటే లేదు, వాళ్ళకి ఎవరు పెళ్లి కనబడలేదంట.
పాపలాగా వచ్చింది.
ఎంత నా పాప చూపిస్తా?
బాగా కానొచ్చినట్ట పాప, బాగా అరుతున్నట్ట.
ఎంత తిన్నా పాప?
ఎంత వాళ్ళు ఆడు కొన్నాడు చొప్పినాడు అనవా మాకే.
బాగా ఈ పాప
ఎంత తిన్నా?
అయ్యా ఇంకా ఆయనకని బాగున్నట్ట వాళ్ళు.
ఆ పిల్ల ఎంత ఉందో వాడు ఉన్నోడు చొప్పునాడు. మాకు పిల్లి వచ్చి పిలిచింది మమ్మల్ని, మేము ఎత్తున్నామని ఆడు ఉన్నోళ్ళు అందరు పోయి అన్నారు అంతే.
పాప బాగా వచ్చిందంట.
మళ్ళీ పాప ఎక్కడ అడగాలి కదా.
ఆడినారంటే ఏమో తెలియదు మాకు అండ్రే, తెలియదు మాకంటే మేము ఉండగానే టాటర్ కింద కొన్న వాళ్ళు ఎవరు బతుకురు కదా, చచ్చిపోయినారని మేము ఇంట్లో లవ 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 మొత్తుకుంటున్నాము అంతే.
మాకు తెలియదు, ఆ పాపను చూడలేదు ఆవిడ. మామ ఇంక లేదంటే
చచ్చిపోయిన వాళ్ళు ఎవరు బతుకుతారు? టాటర్ కింద వాళ్ళు ఎవరు బతుకుతారా
అంతే కదా వాళ్ళ
అంతే మేము
అంటే
అంతలో బండి అంతలో బరువు పడితే.
మొత్తుకుంటున్నాం.
యాడ ఈడు యాడ ఈడు ఈడు కూడా ఏటి ఈడు పొడింటే లేడు ఆ పిల్లోడు.
లేదు, ఊర్లో అట్లా గంగంలో అట్లా పోయినాడు.
ఆవిడ ఇదంతా పెయ్యి అంతా నేళ్ళు అంతా చొప్పినప్పుడు ఆడ ఊపిరి ఆడినప్పుడు అట్లా ఆసుపత్రికి వేసుకున్నారు.
ఏం అవలేదు, ఏం అవలేదు. రోజు రాను
ఆసుపత్రికి పోయి అంతా నీ బండారు నిమ్మకాయ అంత పిసిపి అంత మా తమ్ముడు నువ్వు గడ్డి కేయాలా ఉండదు ఒకటి ఉండాడు మాకు గడ్డి కేయాలని నిన్న అనుకని పోయినా మేము. ఆపరేషన్ గానే కాలుకి ఆపరేషన్ గానే జరిగింది. ఆపరేషన్ చేసేటప్పుడు కానీ నువ్వు పోయినావంట.
నువ్వు వచ్చి బాగా చేయబట్టుకంటే
ఊరు పోయి 12 మంది అయినారంట. ఊరు ఆ పిల్లలకి పెళ్లి 12 మంది అయినారంట.
ఏడు
12 మందిలో 12 మంది సుత్త కూర్చున్నారంట. ఆపరేషన్ జరిగినాక ఆవిడ బాగా అక్ష బాగా జరిగింది ఆపరేషన్ అన్నాడు.
పిల్లలు
ఆ పిల్లోడు బాగా అంత కోలుకొని అంత మన బెడ్ అని దిగినాక అప్పుడు ఉండగానే అవు నాకు వచ్చి చేయి పెట్టుకొని నేను ఉండాను రా, నువ్వేం ఎదుబడొద్దు, ఆవిడ మా అన్న వచ్చి నీ లేపినాడు, నువ్వు ఎదుబడొద్దురా నువ్వు అని ఆవిడ వచ్చి ఇట్లా చేయి పెట్టుకుని తల్లని ఆ పిల్లలకి ఎత్తిచ్చేసినాడు. దానికి ఆంజనేయ స్వామి పోయి తూకులు బియ్యం తూకులు కానీ ఇచ్చొచ్చినాము. నీ దేవరొటే మొక్కనామా, లోన్ ఒకటి ఇచ్చినారు ఇంటికి, లోన్ ఒకటో వస్తే ఇంట్లో తోలుకపోయి నిన్ను తోలుకపోయి ఇల్లు ఇంట్లో వేసి దేవర చేసేదంతా కూడా.
ఇంకోటి రోజు ఇల్లు అవ్వలేదు, ఇల్లు అయిపోయినా ఇల్లు అయిపోతే ఇప్పుడు బేరం అయిపోయింది నేటికి.
కొడుకునిచ్చి బండి తిరుగుతుంది. మా నాయనకి బాగాలేట, మా నాయనకి బాగా అయిపోయా. అదే క్యాన్సర్, ఇది లివర్ ప్రాబ్లం ఉంటే పూర్తి ఎత్తిపోయింది. ఇంకా నువ్వు కాకరకాయ నీళ్ళు పసుపు వేసి తాపమంటివే, వేపాకేసి బాగా అయింది. ఇప్పుడు మామూలు పూర్తి ఎత్తిపోయిన పండుకైంది అనమాట.
కోలుకున్నాను.
తిరలాడుతుండలేదు అట్లా కూడా ఇప్పుడు నడుచుకుంటా. ఇప్పుడు ఆయన గుంటకలకు వచ్చేది పోకుండా ఆయన నడుస్తున్నాడు అనమాట.
ఏమా నేనే ఇచ్చింది అవసరం మాకు. ఫస్ట్ 10 మంది చూడాలా ఏం జరిగింది, 10 మంది చూడాలా. ఏదైనా అవసరం ఏం జరిగింది, మాట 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 జరిగింది మాట.
అవును, కరెక్ట్. కూలీ తర్వాత అది.
ఆమెకి నిలిచిపోతుంటే నిలుచుకోకుండా ఉండే 2 నెలలు 3 నెలలు అట్లా అయిపోతుంటే ఇక్కడికి వచ్చింటే 9 వారాలు తిరగండి పుట్టుకి ఈడ అడుక్కోమని అడుక్కొని చేపిమంటే చేపించేసినాడు.
అది చెప్పిండ్రు అమ్మ ఇస్తాం. పుట్టకు 11 వారాలు తిరగమన్నారమ్మా.
9 వారాలు, 9 వారాలు, 9 వారాలు తిరుగుతున్నాకే నిలిచా.
9 వారాలు తిరిగినాం. 5 వారాలకే.
ఇంకా అప్పుడు నిలబడిపోతుండే.
అప్పుడు నిలబడిపోతున్నా, నెల 2 నెలలు పోతున్నా, నాకు పోతున్నా చేతి పెట్టినా.
చేసి మా పిల్లలు సంతానం లేదు ఇయ్యవంటే ఇస్తానులే, ఏమన్నది 9 వారాలు తిరగండి అంటే 9 వారాలు తిరుగుతున్నాక బాబు నిలిచింది. మగ పిల్లోడు అయినాడు. ఇప్పుడు ఇంకా ఆమెకు ఒడివి ఇచ్చేకొచ్చినాము, అందరికి ఇచ్చినాము. మళ్ళీ ఇయ్యంకో ఇయ్యమలే వచ్చిందంట.
వచ్చింది
ఇయ్యంకోటి మా అమ్మన్న.
అగ్గ మా అల్లుడు పిల్లడు.
ఆయమ్మకు కూడా అట్లా మనవుని ఇయ్యవా? ఆయమ్మకు కూడా అట్లా మనవుని.
ఇస్తాను. పేరు
ముత్వి.
ముత్విన్ పెట్టినాం. ముత్తు ముత్విన్.
నా పేరు మంచిది.
నువ్వే చెప్పినావు కాస్త మన పేరు.
మా కుటుంబం అంతా ఇడిపోయిందమ్మా, మా కుటుంబం అంతా ఇడిపోయింది. నీ దగ్గరికి వస్తే నాకు దిక్కులేరని, నువ్వేం ఏడ్చొద్దు, నేను ఉన్నాను కదా, నీకు ఎందుకు భయపడినావు అని చెప్పినా నాకు ధైర్యము. నువ్వేం ఏడ్చొద్దు, నేనున్నా కదా, నువ్వు భయపడొద్దు అని చెప్పినావు, నాకు ధైర్యం చెప్పినావమ్మ, నువ్వు నాకు ధైర్యం చెప్పినావు.
ఏంటి భయపడేది?
పులకం తెచ్చినానమ్మా.
ఏంటికి?
మా కుటుంబం అంతా ఇడిపోయినామమ్మా, నువ్వు బాణం పెట్టు, వస్తుంది నీ కుటుంబం నీ దగ్గరికి, నువ్వేం భయపడొద్దు అని చెప్పినావు. ఈ అమ్మతో బాణం పెట్టి అన్నావు. నువ్వు చెప్పిన రోజు ఇలా పిన్నమ్మ ఇంటికి వచ్చింది. నువ్వు ఈ రోజు వస్తారులేమ్మా అని చెప్పినావమ్మా. నువ్వు చెప్పినాక రాత్రి 9 గంటలప్పుడు ఇద్దరు పిల్లలను తోలుకొని గద్వాల నుంచి ఇలా పిన్నమ్మ ఇంటికి వచ్చేసిందమ్మా. నువ్వు మధ్యాహ్నం ఈ టైంలోనే చెప్పినావు, రాత్రి 9 కల్లా వచ్చేసింది అమ్మ ఇంటికి.
రెండు చేయాలా?
రెండు వచ్చిన అయితే
సంవత్సరం అయిపోయింది ఆ సంబంధం చూసి వచ్చి. దాని తర్వాత చాలా సంబంధాలు చూసినా నేను, ఒక్క సంబంధం సెట్ కాలే. ఎక్కడ పోతే సెట్ కాదురా నాయన, ఇది ఫస్ట్ అవ్వకాడికి పోతే కానీ కాదు. నవ్వ నమ్ముకొని ఎక్కడెక్కడో వేలూరు సిఎంసీలో ఉండే మా అక్కని పిలుచుకొచ్చి ఇక్కడ పాడేస్తే ఆమె క్యాన్సర్తో బాగా అయిపోయా. వేలూరు సిఎంసీ హాస్పిటల్లో ఉండే ఆమెని ఎక్కడ పోయినా బాగా కాదన్నారు. ఆమె ఇంకా ఎవరు నీకు ఏ ఆడిపోయినా బాగా కాలేవు, ఫస్ట్ నువ్వు అవ్వకాడికి రాని.
ఆమె ఏమన్నారు?
ఈ ఆమెకు రక్తమే లేదు అసలు, 0 పాయింట్.
ఏమన్నారు? ఏ కాయలు అన్నారు?
అది క్యాన్సర్ టైపే, అది రక్తం 0 పాయింట్ ఉంది ఆమెకి. కానీ ఏం కనిపించలేదు రిపోర్ట్లలో. ఎక్కడ పోయినా లక్షల లక్షల డబ్బులు పోతున్నాయి. నేను యూట్యూబ్లో చూసి అది చూసి ఇంకా మీరు ఎక్కడ పోయినా కాదు, ఫస్ట్ అవ్వకాడికి రా నువ్వు. ఆ రోజు మేము ఏ రోజు వచ్చామంటే బుధవారం ఏదో వచ్చాం. ఆ రోజు లేదు పూజ, ఇక్కడ వచ్చి మొక్కించుకొని బండ చేయించుకొని పోయినా. నీకు ఫోన్ చేసి మరి పూలు ముచ్చుకొని చెప్పి ఆ నుంచి 10 కిలోమీటర్ దూరం పోయి పూలు తెచ్చిన పిల్లోడు ముచ్చేసినాడు. ఆమె ఇక్కడ తిరుగుతుంది, బాగుంది. దాని తర్వాత నేను సామాన్ తెచ్చుకోవాలని కూడా సెంట్రింగ్ సామాన్లు మిమ్మల్ని అడిగినాను, తెచ్చుకోపోరాను, తెచ్చుకుంటున్నాను. పని అయితే నిలుపుకుంటూ చేసుకుంటూనే ఉన్నాను. పని రానప్పుడు అవ్వ పని రాలేదనుకుంటే ఏదో పని వచ్చేస్తుంది నాకు. మొన్న కూడా ఓ 20 సార్లు సామాన్ అట్లే పెట్టుకో పెద్ద పని కోసము. ఆ పని అయితే మధ్యలో ఏమైంది తెలియదు, క్యాన్సిల్ అయిపోయింది అది. అప్పుడు ఇంకో పని వచ్చింది, ఏదో పని కానీ
సరే, నాకు అందుకని చెప్తున్నా, నాకు తెలియదు, సాయం చేయి.
చేస్తాను. మొన్న సంబంధం కుదరలేదని చెప్పి వచ్చిన, ఫస్ట్ ఒకటి రావాలనుకున్నా మూడో రోజుకే సంబంధం ఓకే అయింది. అనుకో 2 నెలలకే పెళ్ళి అయిపోయింది. పెళ్ళైనా పిలుచుకొని రావాలనుకున్నా, నేను పిలుచుకొచ్చాను నీ కాడికి. ఇంకా వాళ్ళకి వడించేది నువ్వే, వాళ్ళకి జాబ్ ఇచ్చేది నువ్వే, అన్ని చేసేది నువ్వే. ఇంకా.
నమ్ముకో
నాకు మగపిల్లోడు కావాలని మొక్కపోయింటావు. మగపిల్లోడు కావాలని వచ్చి మొక్కపోయింటి. మగపిల్లోడు అయ్యాడు.
మొత్తం ముక్కో మేడం లేకుందా? కానీ కొడుకు లేకుండా అంటే
ఉంది. మామని తీసుకురాపండి.
మేకలక్కన ఇచ్చింటావా? మేకలక్కన ఇచ్చింటావా?
ఓటు
ఇంకా ఏం ముక్కుంది?
నాకు మగ పిల్లడు కావాలమ్మా అని మొక్క పెయింట్ వచ్చి 8 నెలలని వచ్చింది.
ఇంకా ఎప్పుడు ఇచ్చింది?
ఇప్పుడు 5 నెలలు పూర్తి.
ఒళ్ళ మండి మంచి జిన్నాసు ఒళ్ళ మండి మంచి జిన్నాసు పెడతారు. కూర బాగుంది, కూర బాగుంది, కూర బాగుంది. ఇది
రామా.
ఇట్లా అంటే నువ్వే కారణం. నన్ను చచ్చిపోయిందా అని బతికినాను. నన్ను ఈ హాస్పిటల్లో పడిపోయినాను. నన్ను కడగాక ఏం లేని మనిషి. ఇప్పుడు కూడా ఏరే వాళ్ళు పానం తీయాలని చూసినా పానం పోనీకిపోతుంది. పానం నిలబెట్టినావు నువ్వు.
ఎట్లా
ఎన్నోసార్లు ఆత్మహత్య చేసుకునే కూడా పోయినాను నేను.
హాస్పిటల్ దగ్గర జరిగింది?
వాసన తాగింటావా?
నువ్వు డాక్టర్ ఉన్నాడు.
బతుకుదా బాప అని చెప్పినాను.
బతుకుదు వెనకేసుకోండి అని మాకు చెప్పినారు. ఆ పాప చేసి లేదు ఇంత బాగా.
ఇప్పుడు కూడా నువ్వు చీర కట్టుకుంటే నీ ముఖంలో ఎర్ర కనిపించింది నాకు, కుంకుమ కనిపించింది నాకు. ఇప్పుడు చీర కట్టుకొని ఎగురుతుంటే ఎర్ర కనిపించింది నీ ముఖంలో.
అంతే కదా ఊరికి ఎవరు ఊరికి అట్లా కనపడతామయ్యా. నమ్మింది కాబట్టి ఆమె ఎక్కువ ఇదే నమ్మింది కాబట్టి.
పాప ఇంత వచ్చిందమ్మా పాప, ఇంత వచ్చింది, ఇంత ఎత్తు
పో తప్ప కనిపిస్తున్నాడు, తెల్ల బట్టలు వేసుకొని నా పక్కన కూర్చున్నాడు.
పోత ఇంత ఎత్తుంది పాప. ఈ పాప చేతులు కాలు వెళ్ళి పడిపోయింది. ఇంకా నేలకి నేలకి ఇటువరకు జాగింది సాగింది. వెనకేసుకోండి మీ పాపని, మాకు చేత కాదన్నారు. మేము నా కొడుకు, నేను, నా మొగుడు, ఓ నాకు ఎవరు లేరు కదా అని ఏడ్చుకుంటే బయట కూసుకున్నా నేను. బయట కూసుకుంటే నాన్న అయిపోయామని పిల్లని ఏడ్చుకుంటుంటే 1 గంట అప్పుడు రాత్రి 1 గంట అయింది. ఏమో ఆమె మత్తుకుంటే ఫోన్ ఎత్తిని లేకుంటలేదని 1 గంట అప్పుడు రాత్రి ఫోన్ చేసిన.
ఆ పాప ఏం చేసింది?
ఈ పాప వచ్చి తలపాటును కూసుకునింది. ఈ పాప తలపాటు
తలపాటును కూర్చొని నల్ల రూపం కట్టుకొని విగ్రహం పెట్టుకొని వచ్చింది నా దగ్గరికి.
లేదు నాన్న, ఏం లేదు.
విగ్రహం పెట్టుకొని వచ్చింది, నల్లగా ఉంది అసలుకి.
విగ్రహం పెట్టుకొని బాగా నల్లగా ఉంది ఆ పాప.
పసుపు చీర కట్టుకొని ఒంటి మీద నగలు వేసుకొని అటు కల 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 అనిపిస్తుంది ఇంట్లో హాస్పిటల్లోన.
హాస్పిటల్లో కరోనా దాంట్లోన ఎవరు రానీరు దాంట్లోన రానీకోకుంటే
కరోనా టైంలో అప్పుడు
ఆ పాప ఎక్కడ?
ఆ పాప ఎప్పుడు మాయమైపోయింది.
ఆ పాప 5 నిమిషాల్లో మాయమైపోయింది. హాస్పిటల్లో ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరంట. అమ్మ చెప్తుంది నాకు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ ఎట్లా పట్టించుకున్నారు ఏం కథ, దేవుడు వాసన తాగిన వాళ్ళు ఎవరు బతికింది లేదమ్మా.
ఆ పాప ఎక్కడ చూసిపోయింది?
కనిపించలేదు, ఇంకా కనిపించలే.
కనిపిలే అమ్మకి.
మళ్ళా మొన్న మీడ నీ మొగుడు ఎట్లున్నా వస్తాడు పోయి 24వ తారీఖు తోలుకొని పోతాడంటే, మళ్ళా తోలుకొని పోకోకున్నట్టు వచ్చింటే మళ్ళీ నాగబామై పైన పైకి పైన ఇంటి మీద మిద్ది మీద మేడ మీద అంతా కనిపిస్తున్నది.
నిన్ను కనిపెడతారమ్మా.
నాగబామ అయినాక ఆంజనేయ స్వామి కనిపిస్తున్నాడు నాకు.
అంతే కదా, ఆమె నమ్మింది కాబట్టి ఆమె ఎన్ని అవతారాలు చూపించిన తల్లి.
రకరకాలుగా ఓడిస్తావు.
ఒకరు అవతారం కాదు తల్లి
ఈ పొద్దు నేను ఇట్లున్నా అంటే నువ్వు పెట్టిన భిక్ష అవ్వా నాకు.
కాదు, బడికి కూడా అనుకోవద్దు.
ఆయనకేంటి మళ్ళీ ఇంకేం చేస్తావు, కొట్టుకుంటూ వస్తున్నాను నాన్న నన్ను అక్కడుతుంటే ఇంకేం దిక్కు దివాని లేదనుకున్నారు.
నన్ను బడికి అనుకోకూడదు.
బాబాయ్ ఎవరు పట్టించుకోలే. అది ఇల్లు ఓపెనింగ్ అయిందంటే నన్ను ఓడిపోయి పోసి పిలుచుకున్నారు. తర్వాత ఎవరు పట్టించుకోలేదు నన్ను.
నిన్ను నేను గెలిపిస్తాను, నీ సంతానం తొందరగా ఇస్తాను. ఏమే ఇస్తావు ఇస్తావో తీసుకో. కానీ నన్ను నాకు నీకే నమ్మకరా?
యూట్యూబ్లో చూసి ఫస్ట్ వచ్చామండి ఒక 6 నెలల కిందట. ఇట్లా డాక్టర్లు అయితే బతకమని చెప్పినారు, బతకడని చెప్పినారు. నేను బతికిస్తాను స్వామి, బతికిస్తారా నేను అన్నాను. ఇప్పుడు బతికినా బాగానే ఉన్నాడు, కాకపోతే ఇది బాగా పెట్టుకుంది.
నువ్వు దాని గురించి ఆలోచించద్దు. ఇప్పుడు మేలుందా లేదా?
ఉంది, మేలు ఉంది,
చాలా మేలు.
మేలుందంటే ఉండదు, లేదంటే లేదు.
ఉంది తల్లి, ఉంది తల్లి, ఉంది.
ఎట్లుంది?
వెయిట్ అయినాడు.
అప్పుడు
వెయిట్ అప్పుడు 10, 10.5 ఉన్నాడు.
ఈ కాడికి వచ్చినప్పుడు 10 కేజీలు 600 గ్రాములు, 12 ఉన్నాడు.
వెయిట్ తగ్గినాడు. మీ దగ్గరికి వచ్చాక ఇప్పుడు 11.5 ఉన్నాడు.
నేనా నేను మాట్లాడుతున్నా అటుకొని వెళ్ళిపోమానా?
హైట్ కూడా పెరిగాడు.
ఇప్పుడు డాక్టర్ ఏమన్నా ఫస్ట్
అంటే ఫస్ట్ అప్పుడు ఫస్ట్ నీ కాడికి రాకముందు నెల నెల రమ్మన్నాడు.
10
నా కాడికి వచ్చి నెల నెల చెకప్ చేయించుకోవాలన్నాడు. నీ కాడికి వచ్చిన తర్వాత మళ్ళా దారి పోయినప్పుడు 4 నెలలకు రమ్మన్నాడు.
4 నెలలు పోవాలి.
ఇంకా మేము పోలే, నీ కాడికి రావాలని నీ కాడికి వచ్చాం ఫస్ట్.
4 నెలలు
ఆడికి పోలే, 4 నెలలు అయినా కూడా ఆడికి పోలే, ఈడికి వచ్చినాం.
పోవాలి.
డాక్టర్ కాలే నిన్న
ఇంకా వారం పోవాలి అడిగి ఫస్ట్ మీ కాడికి వచ్చినాం.
ఆడికి పోలే, ఫస్ట్ మీ కాడికి వచ్చి పొమ్మంటే పోతాం, లేకపోతే చాలించుకుంటాం.
నన్ను మించి అసలు నన్ను మించి నా శక్తి మించింది ఏది లేదు, నా శక్తి మించింది ఏంది లేదు.
అందుకోసం ఈడికి వచ్చాం.
దాన్ని ఏం కాదు తిప్పేస్తాను, నాతో అవుతాది.
అంత పక్క గ్యారెంటీ చెప్తాను.
నీకు మా మేలైతే మేలని చెప్పు, లేదంటే గుండె
మేలు అయింది తల్లి, మేలు అయింది, గుండె మేలైంది. ఇక్కడ కొట్టుకుంటాడు.
అది ఏం కాదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని ఆకులు తులసి ఆకు తలపాకు దంచి నూనె జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అట్లా
అదే 50 రోజులు పట్టించాము.
అప్పుడు 51 రోజులు పట్టిమన్నాము, 41 రోజు మేకపాలు తాపమన్నాము, 2 నెలలు మేకపాలు తాపినాము, 2 నెలలు పట్టించినాము.
మేకపాలు తాపినాము.
మళ్ళీ కూడా అంటే నువ్వు పోయే పని లేదు, నువ్వు డాక్టర్ పోయే పని లేదు,
నువ్వు పొమ్మంటే పోతాము, వద్దంటే చాలు.
అవసరం లేదు, నువ్వు మేకప్
అవసరం.
మాత్రలు కూడా వాడద్దు
నీ సమానం వాడతావాడు లేక నేను
నువ్వు చెప్తే తల్లి వాడమంటే వాడతాం, లేకపోతే పడేస్తాం.
బాబు ఎన్ని రోజులు మింగాలి, రోజు మింగాలని ఏడుతాడు.
పడేస్తాం, పక్కన పడేస్తాం.
ఆ తొలి అంటే జయ శ్రీరామ్ అని చెప్పు. నువ్వు బాగా ఎన్నేళ్ళకి
ఇచ్చావు కదవ్వా? మాకు ఇచ్చిన కొడుకు
ఎన్నేళ్ళకి ఇచ్చిన
14 ఏళ్ళకి ఇచ్చావు.
14 ఏళ్ళ
డాక్టర్ ఏమన్నాడు? ఆ శుద్ధి చేసిన డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్లు అయ్యలేవని చెప్పిండ్రు ఫస్ట్ లో. ఇంకా
మళ్ళా బాలక మళ్ళా శుద్ధి పెట్టింటే
మరి అట్లా
బతకవారు గ్యారంటీ లేదని చెప్పిండ.
ఏంది?
ఆంజనేయ స్వామి గుడి నుంచి డీజే పెట్టుకున్నారు, నీ కొడుకు బతాడని చెప్తే, ఆంజనేయ స్వామి గుడి నుంచి డీజే పెట్టుకున్నా నీ కొడుకు బతాడు, లేకపోతే బతకలేడు అంటే అందుకనే పెట్టుకొని వచ్చినాము.
8 నెలలనే పుట్టాడవ్వా. నువ్వు చెప్తున్న దానికే మాకు ఏ సన్నగుండాడు ఇంకా పెంచి.
ఏం కాదు, వీటిని పెరుగుతున్నా మళ్ళా హైట్ ఎట్లా ఉంటాడు నీకదు.
ఏమో నువ్వే కాపాడాలి మాకు, ఇంకా నీ మీద బరబెట్టుకొని ఉండమ్మమ్మ.
వర్షం కూడా వస్తుంది, వర్షం కూడా అలవారింది, వర్షం కూడా పంటలు కూడా బాగున్నాయి, ఎర్రచాలం పంటలు కూడా బాగున్నాయి.
మాకు
ఏమని తెలుసు ఏమి నీ కొడుకు
మా ఇయ్యారు కొందరు వేసుకున్న అని ఉండమవ్వ ఏతమా మా తోట బాగా ఎత్తి మాకు నీకు ఏమన్నా అడిగి చేపిస్తాం.
నువ్వు నువ్వు ఎలకుంటేనే కదా చూడా, ఎదురు చెప్పొద్దుమా. నీ కొడుకుల పని సాధించిన, నీ కొడుకు నమ్మకం డాక్టర్ నమ్మకం లేదు, నేను గ్యారంటీ ఇచ్చిన.
అదే
వచ్చినా
లేదన్నా.
డాక్టర్ లేదన్నారు, ఆ ఏసీలో పెట్టినారు.
ఏసీలో పెట్టిండ్రే. ఇంకా నువ్వు ఫోన్ చేస్తే ఆ ఆంజనేయ స్వామి గుడి నుంచి డీజే పెట్టుకున్నారా, ఏం కాదు నీ కొడుకు బాగా తల్లా అంటే
ఆ రోజు చెప్పిండు కదా.
ఇది చాలా ముత్యాలం పాటు పెట్టి సౌండ్ పెట్టి ముత్యాలం పాటు పెట్టి రోజు పెట్టి పని చేయండి.
చాలా నైట్ పూట ఇబ్బంది పడతారు.
ఇంకా తగ్గిందిలే. ఇంకా అమ్మ ఏమనుకున్నారు దేవర చేద్దాం అనుకుంటే.
జై శ్రీరామ్, జై హనుమాన్, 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 జై శ్రీరామ్. అదంతా దిక్కాలి కదా, ఏం లేకుండా పోతే మీ కొడుకు అన్ని సామాన్లు వేసాను పూర్తి బాగైనాక. లేదు మీది కాదంటే మాకన్నా చెప్పండి.
అంతే పూజారి పెడతాడు, ఆయన గొప్ప చెప్తాడు.
అంతే అంతే సార్.
చేసింటే మీరు వేయండి, లేదు మాకు వద్దంటే ఒక చెప్పండి.
మీకు ఒక చెప్పాలి.
ఒక 5,000 ఖర్చు అవుతుంది అని చేస్తాను. మీరు వేసినామంటే
అంతే కాదంటే మీరు 5,000 ఆయన చూసుకుంటాడు అంతా.
మీకు ఒక చెప్పాలి.
నీళ్ళు ఉడకప్పుడు వేసి జై శ్రీరామ్ అని అనిపించుకోండి. ఇదంతా దంచాలా దంచి నుండేసుకో జై శ్రీరామ్ అనుకో.
అంతే దాన్ని మొత్తం
నీకు ఎప్పుడు ఇది అయిపోయాలి కదా, 21 రోజులు ఉండాలి. ఇది 21 రోజులు కథ మొక్కలు పని
కసమే దీంట్లో ఉండ కర్పూరం వేసుకోవాలి. రెండు ఉన్నాయి ఉండ కర్పూరం. ఏమైనా ఎక్స్ట్రా కలుపుకోవాలి తులసాక ఏమన్నా?
అంతే ఇంతే ఇంతే.
అంతేనా? ఇదేనా? స్వామి ఇప్పుడు నచ్చి మాట్లాడతాను స్వామి.
అల్లం, అల్లం.
పచ్చి అల్లము.
అల్లం. అల్లము. ఇది మళ్ళా బెల్లం.
అల్లము, బెల్లము.
తేనె.
తేనె. యా తేనె? మామూలుగా ఇదేనా?
తేనె.
అంతే, ఏదో ఒకటి.
దంచాల.
మూడు.
దంచి దాన్ని తేనె నాక్కోవాల. అంత దంచాల. ఒక డబ్బా తీసుకోవాలి. చెంచా తీసుకొని అటు నాక్కోవాలి.
పొద్దున్నే స్వామి, పడిగడుపునేనా?
తేనె ఒకటే. బెల్లం రెండా.
బెల్లం రెండు. తేనె.
అల్లం, పచ్చి అల్లం. అల్లం, తేనె, బెల్లం.
పచ్చి అల్లం.
అన్నిగా.
పచ్చి అల్లము, బెల్లము, తేనె. తేనె, ఈ మూడు.
దంచాల.
దంచి.
దంచి నాక్కోవాల.
ఇట్లా వేసుకొని ఇట్లా నాకిల్ల.
బాగా పోలేరమ్మ నేలకిల్ల. పోలేరమ్మ.
పోలేరమ్మకు?
నేలకిల్ల.
నేలకి స్వామి. అట్లా ఎన్నాళ్ళు స్వామి ఇట్లా?
నాకిల్ల.